raithubarosa పంపిణీలో వాయిదాల పర్వం కొనసాగుతుంది. భరోసా పరిస్థితి ఒక అడుగు ముందుకు నాలుగు అడుగులు వెనక్కి అన్నట్టు తయారైంది. ఒక ఎకరానికి జమ చేసిన తర్వాత మళ్లీ వారం గడిస్తే గాని మరో ఎకరానికి జమ కాని పరిస్థితి నెలకొంది. ఈ నెల పన్నెండవ తేదీన మూడెకరాలకు రైతు భరోసా జమ చేసినట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఈ లెక్కన పదమూడున నాలుగెకరాల రైతుల ఖాతాల్లో సాయం జమ కావాలి. కానీ ఆరు రోజులు గడుస్తున్నప్పటికీ నాలుగు ఎకరాల రైతు భరోసా అందించే విషయమే సర్కారు ఊసెత్తడం లేదు.
పంపిణీని ప్రారంభించి ఇరవై రెండు రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు మూడెకరాల వరకు మాత్రమే పూర్తయింది. ఈ సీజన్లోనూ గత యాసంగి మాదిరిగానే పంటల కోతల సమయంలో జమ అవుతుందేమోనని చర్చ రైతుల్లో జరుగుతోంది. ఇప్పటి వరకు మూడెకరాలకు పంపిణీ జరగగా సర్కారు నాలుగు వాయిదాలు వేసింది. జనవరి ఇరవై ఆరున పైలట్ గ్రామాల్లో నాలుగు పాయింట్ నాలుగు ఒకటి లక్షల మంది రైతులకు ఐదు వందల అరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు జమ చేసింది. ఆ తర్వాత తొమ్మిది రోజులకు ఫిబ్రవరి ఐదున ఎకరం భూమి కలిగిన పదిహేడు పాయింట్ సున్నా మూడు లక్షల మంది రైతులకు ఐదు వందల యాభై ఏడు పాయింట్ ఐదు నాలుగు కోట్లు జమ చేసింది. ఆ తర్వాత ఐదు రోజులకు పదిన రెండెకరాల రైతులకు భరోసా అందింది. అనంతరం రెండు రోజులకు పన్నెండున మూడెకరాల రైతులకు జమ చేసింది. ఈ లెక్కన పదమూడున నాలుగెకరాల రైతులకు రైతు భరోసా జమ కావాలి. కానీ ఇప్పటికే ఆరు రోజులు గడుస్తున్నా నాలుగెకరాల రైతులకు రైతు భరోసా పత్తా లేదు.